ఫ్రెండ్స్ నమస్తే. కన్యాకుమారి సూర్యుడు ఉదయించే ప్లేస్లో ఉన్నాం మనం. ఇక్కడి నుంచే సూర్యుడు ఉదయిస్తున్నాడు. సూర్య భగవానుడు చూడండి, కన్యాకుమారి నుంచి ఉదయిస్తున్నాడు చూడండి ఇక్కడి నుంచే. కొంచెం మబ్బులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం డల్ కనపడుతుంది, లేదంటే ఇంకా సుందరంగా కనపడుతుండే మనకు సూర్యభగవాన్ తేజస్సు. జర కొంచెం మబ్బులు ఉండడం వల్ల కొంచెం లైట్గా కనపడుతుంది లే బాగానే. కానీ నమో సూర్యదేవాయ నమః. ఇక్కడ కన్యాకుమారి నుంచే ఉదయిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళంతా చూడడానికి వెయిట్ చేసిర్రు చాలాసేపటి నుంచి. ఇక్కడ వ్యూ టవర్ అనమాట అది. వాళ్ళంతా దానిపైన కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేసిర్రు వ్యూ టవర్ నుంచి కూడా. అక్కడ స్టాచ్యూ కనబడుతుంది, అక్కడ కూడా ఇంకా చాలా మంది ఉంటారు అనమాట. ఇంకా పైకి వస్తున్న కొద్దీ కాంతి అనేది ఇంకా పెరుగుతుంది. ఒక ఎర్రటి అగ్నిగుండం లాగా వెలుగుతున్నది అది చూడండి. ఇప్పుడు ఫుల్గా వచ్చేసింది మొత్తం. ఓం నమో సూర్యదేవాయ నమః.
Thank you friends.